హాయ్, ప్లెయిన్ జాకెట్ కట్ చేస్తున్నాను. ఏంటంటే రెండు ముక్కలు ఈ మాల వేసుకుంటారు కదా, భవానీ మాల, వాళ్ళకనేసి అర్జెంటుగా ఒక్క ఒకరిదే రెండు బ్లౌజులను, అందుకనే కలిపి అయితే నేను కట్ చేసేస్తున్నాను. రెండు చూసారు కదా, కరెక్ట్గా లెవెల్గా అయితే పెట్టాను. అక్కడ క్రాస్ తీసి ఒక పావు ఇంచు అయితే ఖర్చు చేసుకున్నాను. ఇప్పుడు పొడవు చూసుకొని నడుం వెడల్పు అయితే ఇలా మడత పెట్టి ఇలా వేసుకొని ఆ మెడ భాగం కూడా మనం మార్క్ వేసేసుకున్నాము. ఇప్పుడైతే చూసారు కదా ఎలా మార్క్ వేస్తున్నానో, అంతే సింపుల్గా అయితే మనం మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మనం టేప్తోని మెడ రెండున్నర ఇంచీలు, కింద భాగం కూడా నా రెండున్నర ఇంచీలు మెడ భాగం. ఇదైతే మనం బ్లౌజ్ని పెట్టి వేస్తున్నాను. సోలరు ఆమ్ రౌండ్ అయితే ఆరు ఇంచీలు, ఆరు ఇంచీలు అయితే నేను వేసాను. ఈ ఆరు ఇంచులకి ఇలాగా మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని ఎంత ఉందో అయితే నేను టేప్తో కొలుసుకొని చూస్తే కరెక్ట్గా తొమ్మిది ఇంచీలు వచ్చింది. తొమ్మిది ఇంచీలు వచ్చింది కనుక మనం కరెక్ట్గా అయితే సరిపోయింది. కట్ చేసుకుంటున్నాం. ఇవి రెండు బ్లౌజ్ రెండు బ్లౌజులకి కదా, అందుకే మేడ కట్ చేసేస్తున్నాను. అదే సింగిల్కి అయితే ఉంచేయచ్చు, మళ్ళీ కొలత పెట్టుకొని మళ్ళీ మనం కరెక్ట్గా పెట్టి కట్ చేయాలంటే కష్టమైపోతుంది. అందుకే నేను ముందే కట్ చేస్తాను, అసలు కట్ చేయను ఎక్కువ. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇవి రెండు బ్లౌజులకి హ్యాండ్స్ చూడండి. నేను ఇప్పుడైతే కొలత వేసుకుంటున్నాను. ఈ ఖర్చులకైతే తీసేసాను. తీసేసి ఆది బ్లౌజ్ని పెట్టుకొని మనం ఇలా మార్క్ చేసుకుంటున్నాము. ఇప్పుడు చండీ మాల అంట, నాకు పెద్దగా తెలీదు, మామూలు మాల అయితే నాకు తెలుసు కదా. ఆ మాల వేస్తున్నారంటే డిసెంబర్లో ఈ ఈ మాల వేస్తారు, చాలా మంచిదే మంచిదేనంట మాల వేయడం, చండీ మాల. వాళ్ళే ఇప్పుడు అర్జెంటుగా ఇమ్మంటే వేసాను, కుట్టేస్తున్నాను. ఎంతసేపో కాదు, బే వేగ కుట్టేసి ఇచ్చేయాలి వాళ్ళకి అర్జెంటు. ఇది వెనక భాగం చూసారు కదా ఎలా మార్క్ చేసుకుంటున్నానో, ఏ విధంగా మార్క్ చేస్తున్నానో చూడండి. ఇగో ఇది బ్లౌజ్ని పెట్టి ఇది కొత్త వాళ్ళకి చాలా చాలా ఈజీగా మార్క్ చేసుకోవచ్చు కొత్త వాళ్ళకి.
ఇదైతే ఇలా చూసుకొని మనం ఖర్చుకి ఇంచున్నర పెట్టుకున్నాము ఓపెన్కి. ఇది కూడా ఇలా మార్క్ చేసేసుకున్నాము. ఆది బ్లౌజ్ని పెట్టుకొని నేను ఈజీగా అయితే మార్క్ వేసేస్తున్నాను. అలా వేసేసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు మనం రెండు బ్లౌజులు కదా, ఏముంది కానీ కట్ చేసి కుట్టడం ఎంతసేపు కానీ చేతి పని ఎక్కువ టైం తీసుకుంటుంది. అది ఇప్పుడు నాకు ఎవరు వేసిన వాళ్ళు లేరు, నేనే వేసుకోవాలి. దానివల్ల కొంచెం నాకు ఇబ్బంది అనిపిస్తుంది. ఇలా చూసారు కదా, ఇది కూడా నేను కొలత వేసుకుంటున్నాను ఈ డ్రాక్స్లో. ఇక్కడ కొంచెం గ్రాస్ ఉంటే తీసేసి ఇలా మార్క్ చేసుకొని చాలా సింపుల్.